లక్ష్మీనగర్లో అనిల్ స్వామి నివాసంలో అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. లాలాపేట్ లక్ష్మీనగర్లో అనిల్ స్వామి నివాసంలో అయ్యప్ప స్వామి మహాపడిపూజను అంగరంగ వైభవంగా నిర్వహించారు. రమేష్ గుప్తా గురుస్వామి ఆధ్వర్యంలో శాస్త్రోక్తంగా అయ్యప్ప మహాపడిపూజ చేపట్టారు. రమేష్ గురుస్వామి పాడిన భజన పాటలు భక్తులను అలరించాయి. పూజలు కుటుంబ సభ్యులు గాయత్రి, హేమంత్, ఆరాధ్య, గురుస్వాములు శ్రీనివాస్, మహేష్, వెంకటేష్, సింగం రవి, శ్రీనివాస్ తదితరులతో పాటు బంధుమిత్రాదులు పాల్గొన్నారు.
దయచేసి స్వాములకు జర లేట్ అయింది. స్వాములు కర్నూలుకి వెళ్ళి వచ్చారు, దయచేసి అందుకే జర లేట్ అయింది, మనంటే క్షమించండి. స్వామి స్వామి దైవమే.
మనకట.
ఉండండి, వదిలే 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 వదిలే. కడి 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 కడి.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పునయ్యప్ప.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.